ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పది రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదివినటువంటి వాక్య భాగములో బాధ పెట్టినను ఆయన జాలిపడతాడు అని వాగ్దానము చేస్తున్నాడు. ఏ విధముగా జాలి పడతాడని మనం ఈరోజు చూసినట్లయితే తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడతాడు. తన దయ, వాత్సల్యత, కరుణ, ప్రేమ ఆయనలో సమృద్ధిగా దాగి ఉన్నాయి. దానిని బట్టి తన జనుల యందు ఆయన జాలిపడతాడు. మరి ఆయన జాలి పడేటటువంటి ఆ యొక్క భావమును, ఆ యొక్క స్పందనను, ఆ యొక్క ప్రత్యక్షతను తన జనులకు తెలియజేయడానికి బాధలు అనేటటువంటి మార్గములో ఆయన నడిపిస్తాడు. అందుకే వాక్యము సెలవిస్తుంది, ఆయన బాధ పెట్టినను జాలిపడే దేవుడని. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతి క్రైస్తవునికి దేవుని అనుమతితోనే అది శ్రమైనా, శోధనైనా, బాధైనా, ఇబ్బందైనా, కరువైన, వస్త్రహీనత అయినా, అవమానాలైనా, నిందలైనా, ఏది అయినా సరే ఆయన అనుమతి చేతనే తన జనుల యొద్దకు అడుగు పెడుతుంది తప్ప ఆయన అనుమతి లేనిది ఏది జరగనే జరగదు. అందుకే ఆయన బాధ పెట్టినను జాలిపడతాడు. బాధపడి బాధపరచబడేటటువంటి పరిస్థితి రావడానికి అవకాశం ఇచ్చింది ప్రభువే. యోబుకు ఎందుకని బాధలు వచ్చినాయి, యోబుకు ఎందుకని శ్రమలు వచ్చినాయి అనంటే ఆ బాధలను అనుమతించింది ప్రభువే. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలు నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వపు జీవితాన్ని జీవించడానికి, కఠినమైనటువంటి దాస్యమును అనుభవించడానికి అనుమతి ఇచ్చింది ఎవరు అని మనము చూసినట్లయితే ప్రభువే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీలను ఎడారి మార్గములో నలభై సంవత్సరములు నడిపించింది ఎవరు అనంటే ప్రభువే. నలభై దినములలో గమ్యానికి చేరగలిగినటువంటి వారి ప్రయాణాన్ని నలభై సంవత్సరాలు పొడిగించినది ప్రభువే. దానర్థము ప్రతి ప్రతికూల పరిస్థితికి అనుమతి ప్రభు యొద్ద నుండే వస్తుంది. కారణము అనేకములు ఉంటాయి. ఒకటి తప్పిదమును బట్టి, రెండు పాఠాలను బట్టి, మూడు పరీక్షను బట్టి, నాలుగు ఉత్తీర్ణత కొరకు, ఐదు ఆశీర్వాదము కొరకు, పలు రకాలైనటువంటి కారణాలను బట్టి ప్రభు మనకు బాధలను అనుమతిస్తాడు. ఆయన బాధ పెట్టినను వారిని నశింపజేయడానికి ఎంత మాత్రము ఇష్టము చూపువాడు కాదు. అందుకే విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పది మూడవ వచనాన్ని మనము చదివినట్లయితే, హృదయపూర్వకముగా ఆయన నరులకు విచారమునైనను బాధనైనను కలుగజేయుడు అన్న వచనము ప్రకారము ఆయన ఏమాత్రము తన బిడ్డలు నశించిపోవాలని, బాధల్లో ఇక్కట్లో కృషించిపోవాలని, అనగార్చి వేయాలని ఆయన ఏనాడు కోరుకోడు. తన జనులు ఎప్పుడు ఉత్తమమైనటువంటి శిఖరాలను అధిరోహించాలని, ఎవరు ఎక్కలేనటువంటి ఎత్తైన కొండ మీద ఎక్కింపచేయాలనే ఆశీర్వాదానికి కారణముగా ఉండే విధముగా అనేకులకు మాదిరికరమైనటువంటి జీవితాన్ని జీవించే విధముగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉంటారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, మనిషి యొక్క అవిధేయతను బట్టి, పాపాలను బట్టి, తప్పిదమును బట్టి, ఆజ్ఞ అతిక్రమమును బట్టి కొన్ని సందర్భాల్లో బాధలు, ఇబ్బందులు, ఇక్కట్లు ఎదురవుతుంటాయి. అబ్రహాము నిద్రించినటువంటి ఆ చిన్న పొరపాటును బట్టి దాస్యపు కాడి వారి మీద వేయబడినది. మరి ఇశ్రాయేలీలు నలభై సంవత్సరాలు ఎందుకు ప్రయాణము చేశారు అనంటే, వారు ప్రభువుపై సనుక్కొని ఆయనకు ఆయాసకరముగా జీవించిన పరిస్థితిని బట్టి ఆయన నలభై సంవత్సరములు వారి యొక్క ప్రయాణమును కొనసాగించాడు. ఇలా మనము చూస్తూ ఉంటే ప్రతి ఒక్క బాధ వెనుక ఏదో ఒక తప్పిదము దాగి ఉంటుంది. ఆ చిన్న అంశాన్ని బట్టి ప్రభు వాటిని అనుమతిస్తాడు. అయినను వాటిని బట్టి మనము పాఠాలు నేర్చుకొనుటకే తప్ప వాటిని బట్టి నశించిపోవడానికి కానే కాదు. అందుకే మనము నూట మూడవ సంకీర్తన పదకొండవ వచనములో చూస్తాం. ఆకాశానికి భూమికి ఎంత వ్యత్యాసముందో తన జనుల యందు అనగా ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత ఉన్నతముగా ఎక్కువగా ఉన్నదని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన ఎప్పుడు ఉన్నతమైనటువంటి కృపను తన బిడ్డల మీద కురిపించేవాడే. అనారోగ్యాన్ని బట్టి, పరిస్థితులను బట్టి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పుల వలయాలను బట్టి, సంతానలేమిని బట్టి, నష్టాలను బట్టి, కష్టాలను బట్టి, వ్యతిరేకమైనటువంటి మనుషులను బట్టి, ఉద్యోగము లేదని నిరుత్సాహాన్ని బట్టి, వ్యాపారము అభివృద్ధి చెందటం లేదనేటటువంటి నిరాశను బట్టి, మనము అత్యధికముగా ప్రేమించిన వారు ప్రేమించిన వస్తువు మనకు అందకపోవుట చేత మనకు దూరమవుటను బట్టి మనము చింతిస్తూ ఆ బాధను బట్టి నలిగిపోతూ ఉండేటటువంటి సన్నివేశాలు వస్తాయి. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నారు, ఆ బాధలలో నేను మీకు జాలిని చూపించువాడను, నా కృప సమృద్ధిని బట్టి మీకు వాత్సల్యతను కనపరచువాడను. అవును, ఒకానొక సమయంలో నాయిను అనేటటువంటి పట్టణములో ఆ బీద విధవరాలి యొక్క కుమారుడు మరణిస్తే ఆ బిడ్డను సమాధి కార్యక్రమం చేయడానికి తీసుకుని వెళుతూ ఉండగా ఆమె బోరున ఏడుస్తూ ఉంది, విలపిస్తూ ఉంది, కన్నీరు మున్నీరుగా దుఃఖిస్తూ ఉంది. ఆ సందర్భంలో ప్రభు ఆమెను చూసి, అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ కుమారుడు నీతో లేడని ఏడుస్తున్నావా అని అన్నప్పుడు ఆ స్త్రీ, అవునయ్యా, నాకు భర్త లేడు, నా బంధువులు లేరు, నాకంటూ రక్త సంబంధికులు ఎవరు లేరు, నాకున్నది ఈ ఒక్కగానొక కుమారుడే, ఇప్పుడు వీడు కూడా నాతో లేడు అని ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ప్రభు ఆమెను చూసి పాడను ముట్టి ఆ బిడ్డను బ్రతికింపజేసి సజీవముగా ఆ తల్లికి ప్రభు అప్పగించాడు. అక్కడ మనము జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ భూమి మీద గాని ఆకాశమందు గాని సర్వ సృష్టిలో ఆయన ఆజ్ఞ లేకుండా ఏది జరగనే జరగదు, ఏది నడవనే నడవదు, ఏది ప్రయాణాన్ని ముగించనే ముగించదు అన్నప్పుడు ఆ యవ్వన బిడ్డ చనిపోవడము ఆయన చిత్తమే. ఆయన సెలవిచ్చాడు, నీ జీవితము నీ కాలగమనము ఇక్కటితో ముగించబడింది అని తన లెక్క కొట్టివేసి అతని జీవిత దినములను ముగించాడు. అయితే బాధ పెట్టిన ఆయనే తన జనుల బాధను చూసి వారి యందు జాలిపడి మరలా సజీవముగా వారికి అప్పగించాడు. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు దేనిని బట్టి బాధపడుతున్నావు? మాట విననటువంటి బిడ్డలను బట్ట, ఉద్యోగము రాలేదనా, వ్యాపారములో నష్టము కలిగిందనా, నమ్మిన వారు మనల్ని మోసము చేశారనా, కోరుకున్నది దొరకలేదనా, అనుకున్నది దక్కలేదనా, మనకత్యంత ప్రియమైనవి దూరమైనవనా, ఏది ఏమైనప్పటికీ ఆయన కృప మన ఎడల అత్యున్నతమై ఉన్నది. ఆయన దయ, ఆయన కృప, ఆయన వాత్సల్యము అత్యధికమై ఉన్నది. ఇంకా మనము చూస్తాము, ఆయన కోపము క్షణమాత్రముండును, ఆయన వాత్సల్యత తరతరములు ఉండును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన తన జనులకు వెయ్యి తరముల వరకు కరుణను చూపించువాడని పలు లేఖనాల్లో మనము గమనిస్తూ ఉంటాం, మనము చదువుతూ ఉంటాం. అయితే బాధను బట్టి మనము కృషించిపోక దేవుని కృప మన ఎడల సమృద్ధిగా ఉన్నదని ఆయన మనల్ని ఆదరించేటటువంటి ఆ దిశగా మనం ఆయన చెంతకు చేరినట్లయితే ఆయన నిశ్చయముగా తన కృపను బట్టి సమృద్ధిని కలుగజేసి కోల్పోయిన దానికంటే, అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి సమాధానాన్ని, సంతోషాన్ని, దీవెనను, ఆశీర్వాదమును ఆయన దయచేస్తాడు. మనము న్యాయాధిపతుల గ్రంథాన్ని గమనించినట్లయితే ఆ న్యాయాధిపతుల గ్రంథమంతా కూడా ఇశ్రాయేలీలు దేవునికి దూరమవుతూ ఉండగా ప్రభు వారిని మరలా ప్రేమిస్తూ, వాత్సల్యతను చూపిస్తూ వారి కొరకు న్యాయాధిపతిని లేవనెత్తి వారిని మరలా తిన్నని త్రోవను నడిపించే విధముగా వారి మీద జాలిని చూపిస్తూనే ఉన్నారు. వారెన్ని మార్లు దేవునిని విసర్జించి విగ్రహ ఆరాధన చేసిన, వారికి నచ్చిన మెచ్చిన పాపపు మార్గాల్లో అడుగులు వేసిన, వారికి బాధ కలిగిన వెంటనే వారు ఏడ్చి ప్రార్థన చేసిన వెంటనే ప్రభు వారి ఎడల జాలిపడి తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడి వారి కొరకు న్యాయాధిపతిని ఏర్పరిచి వారిని మరల నెమ్మది కలిగినటువంటి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు. దాని అర్థము బాధ పెట్టినవాడు ఆయనే, కానీ ఆ బాధ నుండి విడిపించగలిగినటువంటి శక్తి కూడా ఆయనకు మాత్రమే ఉన్నది. మనము లోకములో చూసినట్లయితే బాధలు పెట్టడము సులువుగానే జరుగుతుంది, కానీ వాటి నుండి విడిపించడము, బయటకు లేవనెత్తడం అనేది చాలా కష్టతరమైనటువంటి పని. ఈ సమస్య ఉంది కదా, పలానా చోట అప్పు తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముగించు అని అంటారు. సులువే, కానీ అప్పు తీసుకొచ్చిన తర్వాత దాన్ని కట్టేటప్పుడు దాని చివరి కాసు వరకు చెల్లించే వరకు ఆ బాధ, ఆ వేదన ప్రియ సహోదరి సహోదరుడా తీసుకున్న వారికి మాత్రమే ఉంటుంది.
ఈ లోకములో బాధల్లో సులువుగా నెట్టివేయడము సర్వసాధారణమైనటువంటి విషయము. కానీ ఈ లోకములో మనకు బాధ కలిగించే వారే ఉంటారు. కానీ ఆ బాధల నుండి మనకు విడుదల కలిగించేవారు, మనకు జాలి చూపించేవారు, నెమ్మది కలిగించేవారు ఎవరు దొరకనే దొరకరు. ఎవరు మనకు అక్కరకు రానేరారు. ఎంతో ఇష్టముగా దాచుకున్నటువంటి ధనమైనను, ఎంతో ఇష్టముగా కొనుక్కున్నటువంటి స్థలమైనను, ఎంతో ఆప్యాయముగా కట్టించుకున్నటువంటి రమ్యమైనటువంటి గృహమైనను ఆ బాధలలో నుండి విడిపించడానికి అక్కరకు రానేరావు. నాకెంతోమంది అధికారులు తెలుసు, ఎంతోమంది రాజకీయ నాయకులు తెలుసు, మాకెంతోమంది దేశ అధిపతులు తెలుసు అని చెప్పుకున్నప్పటికీ బాధల్లో, కష్టాల్లో, దుఃఖములో వారెవరూ అక్కరకు రానేరారు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, బాధలలో మన కండగా నిలబడినవాడు, ఆ బాధల నుండి విడిపించగలిగినవాడు, కృపా సమృద్ధి కలిగినటువంటి నా ప్రభువైనటువంటి యేసుక్రీస్తు మాత్రమే. ఆయన మాత్రమే జాలిపడు దేవుడు. మనుషులు జాలిపడతారు కానీ ఏమీ చేయలేరు. కానీ ప్రభు జాలిపడితే వారు ఉన్న స్థితిలో నుండి లేవనెత్తుతాడు. అడిగిన వాటన్నిటికంటేను, ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా చేసి వారిని సజీవ సాక్షులుగా నిలబెడతాడు. అది ఏ స్థితి అయినప్పటికీ మనుగడను మార్చి మరో మలుపు త్రిప్పి మరుపురాని అనుభవాలతో, మహిమయుక్తమైనటువంటి కార్యములతో ఆయన నామానికి మాత్రమే మహిమను కనపరుచుకుంటారు. తన జనులకు శాంతిని, సమాధానమును కలుగజేస్తారు. మరియు మనము చూస్తాము, సువార్త పాఠ్యభాగములో ప్రభు కూడా బాధను అనుభవించినాడు, శిలువ శ్రమను అనుభవించినాడు గనక ఆయనకు ఆ బాధ, ఆ శ్రమల యొక్క భారం ఆయనకు తెలుసు. అందుకే బాధపడు వారికి, శ్రమపడు వారికి ఆయన సరైనటువంటి సహాయకుడు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని గనక మనము చూసినట్లయితే, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఈ బాధలు ఎల్లకాలముండవు. నిశ్చయముగా ఆయన జాలి మనల్ని ఎదుర్కొనడానికి వస్తుంది అన్న సంగతి వాస్తవము. అందుకే నూట ఇరవై ఆరవ సంకీర్తన ఐదు ఆరు వచనాలను మనము చూసినట్లయితే, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు, పిడికెడు విత్తనముల చేత పట్టుకొని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయిచు పనలు మోసుకొని వచ్చును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటితో విత్తేటటువంటి దశ ఎప్పుడూ అలాగే ఉండదు. ఖచ్చితముగా సంతోషగానాలతో పంటను కోసుకునేటటువంటి స్థితి ఉన్నది. ఆ సంతోషాన్ని ఆయన కలగజేస్తాడు. అది ఆయన చూపేటటువంటి జాలి, అది ఆయన కృపా సమృద్ధి వలన మనకు కలిగేటటువంటి ఆశీర్వాదము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు బాధల్లో, ఇబ్బందులు, శ్రమల్లో, దుఃఖములో, మానని వేదనలో ఉన్నట్లయితే ఆయన తన కృపా సమృద్ధిని బట్టి జాలిని చూపి నీకు సంతోషమును కలుగజేస్తాడు. కాబట్టి విన్న మాట మన ప్రతి ఒక్కరి హృదయములో నీరు కట్టి ఫలింపజేయబడులాగున విన్న వాక్యమును బట్టి ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవాద్భుతమైన రీతిగా మీ లేఖన భాగము ద్వారా ఈ నూతన దినములో మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, బాధ పెట్టినప్పటికీ నీ కృపా సమృద్ధిని బట్టి జాలి చూపిస్తాను అన్నారు. మీరెంతో శ్రేష్టమైనటువంటి విషయాన్ని తెలియజేసిన విధానాన్ని బట్టి నీకే వందనాలు. దేవా, కన్నీటితో ఉన్నవారు సంతోష గానములు చేసేటటువంటి స్థితి ముందు ఉన్నదని మీరెంతో అద్భుతమైన రీతిగా మీ వాక్యము ద్వారా మాకు తెలియజేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఇళ్ళ వేళల ఈ బాధలు, కష్టాలు, శ్రమలు, శోధనలు ఉండవని, నిశ్చయముగా ఆనందము అనేది ఉన్నదని మీరు తెలియజేసిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డ అక్కరలను, అవసరతలను తీర్చి ప్రతి బిడ్డను దీవించి మీ రాకడకు సిద్ధపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, భయంకరమైనటువంటి వర్షాలు, వరదల ద్వారా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డకు ఎలాంటి ఆపద హాని సంభవించకుండా ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపి ప్రతి బిడ్డను మీ రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నాత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తాలకు అప్పజెప్తున్నాను. ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.